ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామివారి కళ్యాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం తరపున కలెక్టర్ సత్యప్రసాద్ స్వామివారికి ఆలయ సాంప్రదాయం ప్రకారం తలపాగా ధరించి మంగళ వాయిద్యాలు, వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అందజేశారు. అనంతరం ఆలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వామివారి కళ్యాణం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. బ్రహ్మోత్సవాలకు 3 నుండి 4 లక్షల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లను పూర్తి చేసినట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఓల్డ్ టీటీడీ కళ్యాణ మండపంలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నమస్కారం అండి. మనకి ఈ బ్రహ్మోత్సవాలు అనేది మనకి 10వ తారీఖు నుంచి 13, 23వ తారీఖు దాకా 13 రోజుల పాటు చేసుకోబోతున్నాం. సో ఈ రోజు ఆచారం ప్రకారం మనము పట్టుబట్టలు అనేది పెట్టడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ 6 గంటలకి మనకి కళ్యాణం అనేది జరగబోతూ ఉన్నది. సుమారుగా 3 లక్షల నుంచి 4 లక్షల మంది ప్రజలు బ్రహ్మోత్సవాలు దీనికి రాబోతూ ఉన్నారు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక్కడనే కాకుండా బ్రహ్మగుండం కానీ లేకపోతే అక్కడ ఎక్కడైతే మనకి వాటర్ సంబంధించిన గోదావరి దగ్గర ఉన్నాయో అక్కడ కూడా అరేంజ్మెంట్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు అన్నదానం కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం వచ్చిన ప్రజలందరికీ కూడా. సో ఏమైనా మన శానిటేషన్ మున్సిపల్ కమిషనర్ కానీ అందరూ కూడా శానిటేషన్ అని ఇక్కడే చూసుకుంటా ఉన్నారు. సో మనకి భక్తులు ఏం ఇబ్బంది రాకుండా ఆల్ శానిటేషన్ వర్కర్స్ కానీ అలాగే క్యూ లైన్ కోసం పోలీసులు కానీ అంతా కూడా మన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఆల్ ఇష్యూస్ కోసం మేము we are ready అండి. సుమారుగా 3 లక్షల మంది వరకు, 3 లక్షల నుంచి 4 లక్షల మంది వరకు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం ఈ వారం రోజుల్లో. హైయెస్ట్ వచ్చేది మాత్రం మనకి 13, 14 హోలీ రోజున కానీ ముందు రోజు కానీ ఎక్కువ మంది వస్తారు. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. ఫస్ట్ టైం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఓకే, thank you, నమస్తే.